సారు అబ్రాడ్లో
ఇక్కడ పోయినా అందరూ నాకు బాగా
అబ్రాడ్లో ఉండే సార్ లేకుంటే సడన్గా చేయాల్సి వచ్చింది.
నన్ను బాగా
అదే అవును, రెగ్యులర్ వస్తుంటారు మీరు కూడా కదా.
మిమ్మల్ని
అంతే
మీరు
మేము మొత్తం చూస్తాం సార్.
బాగున్నాను. ఏం చేద్దాం అనుకున్నా ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఒకరిని
ఎట్లా ఇక బాబాలు ఎట్లా చెప్తారు అట్లా సార్.
నేను
అదే అనుకున్నాం అట్లా కానీ ఇక కాదే అది. ఇక మేము మీ తెలిసిన విషయం. యా సరే అండి.
తిరుమల రామ వెళ్తాను.
సో రివీల్ చేద్దాము.
మ్యాక్సిమం ఎస్బీఐ ఉంటుంది
అవును సార్, ఎస్బీఐ ప్రిఫరెన్స్ ఉంటుంది ఏరియాలో.
S B I become little flexible. ఇంకా కూడా మీరు ఆటోలో కూడా ఎక్కువ ఆలోచిస్తారు.
అంటే ఇప్పుడు ప్రైవేట్ సెక్టర్తో
ఎక్కడ పోతే వాడు డబ్బులు కడతాడు కానీ కూడా గుంజుకొస్తూ ఉంటాడు.
ప్రైవేట్ సెక్టర్తో పోటీ పడుతుంది సార్ వాళ్ళు.
వేరే ప్రైవేట్ బ్యాంక్స్ బాగా రిస్క్ తీసుకుంటారు. ఆటో లోన్లో ఇచ్చేసేస్తారు.
అవును సార్.
హైపోతికేషన్ ఉంటుంది కదా.
కీస్ ఉన్నాయా దీంట్లో? ఉన్నాయి సార్. ఉన్నాయి సార్. కీస్ ఉన్నాయి కదా.
నాకు కూర్చోరు మేనేజర్ గారు, కూర్చోండి, మీరు కూర్చోండి.
కొంచెం జరగా అన్న, జరగ.
Vice chairman sir. Sir మీరు కొంచెం ముందుకు రండి sir. Thanks sir, thanks for time sir.
Thank you, thank you, bye all of you, thank you.
Sir నేను card. Sir thank you.
నేను టచ్లో ఉంటాను.
ఆదిబట్ల మున్సిపాలిటీ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర గత కొన్ని సంవత్సరాలుగా పవన్ మోటార్స్ వారు మా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గ ప్రజలకు ఆ, దగ్గరగా ఉంటూ మంచి సేవలు అందిస్తున్నారు. ఈరోజు న్యూ స్విఫ్ట్ని లాంచ్ చేయటము చాలా ఆనందదాయకము.
Swift.
మారుతి కానీ మారుతి సుజుకి ఎప్పుడు కూడా మధ్యతరగతికి బాగా అందుబాటులో ఉండే కారు, చాలా తక్కువ రేట్లలో మంచి అనుభూతినిచ్చే స్విఫ్ట్ కార్ని ఇంకా కూడా ఈ కొత్త వెహికల్ అందరు కూడా బాగా బాగా ఉపయోగపడాలని, చాలామంది దీనివల్ల బెనిఫిట్ కావాలని మా యొక్క ఆలోచన. ముఖ్యంగా ఇక్కడ చాలామంది పవన్ మోటార్స్ ఎంప్లాయీస్ ఉన్నారు. ముఖ్యంగా మార్కెటింగ్ సైడ్ ఉన్న వాళ్ళకి నాదొక విన్నపము, Marketing job is a very challenging job. మీరందరూ బాగా కష్టపడి మీ మీ టార్గెట్ని డబుల్గా పెట్టుకొని మీరు సాధించి, మీరందరూ కూడా, చాలామంది మా ప్రాంతం వాళ్ళే ఉన్నారు, ఇబ్రాహీంపట్నం వాళ్ళు, చుట్టుముట్టు వాళ్ళు, మీరందరూ కూడా మీ మీ టార్గెట్స్ని సాధించి మీరు ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని. పవన్ మోటార్స్ పద్దెనిమిది అవుట్లెట్స్ ఉన్నాయి. పవన్ మోటార్స్లోనే కాదు, యావత్ భారతదేశంలో మీరు ఒక మంచి మార్కెటింగ్ ఎక్స్పర్ట్గా మీరు కావాలని, మనం ఎంత కష్టపడితే అందుకు అంత ముందుకెళ్తాం మనం. కాబట్టి సేల్స్ వాళ్ళు కానీ మార్కెటింగ్ కానీ పవన్ మోటార్స్ యజమాని అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు. మా మేనేజర్ గారికి, వాళ్ళ టీం అందరు కూడా once again congratulations.
Thank you very much.
అదేవిధంగా మా ఎస్బీఐ మేనేజర్ గారు ఆ, కూడా ఇక్కడికి రావటం చాలా సంతోషదాయకం. నాతో పాటు మా వైస్ చైర్మన్ యాదగిరి గారు కూడా విచ్చేసినారు. మా యూత్ అందరు కూడా ప్రత్యేకమైన అభినందనలు మా కమలాకర్ రెడ్డి గారికి, వాళ్ళ టీంకి. Thank you once again, congrats.
Thank you very much. Ibrahimpatnam పట్టణంలో ఆ, బొంగులూరు చౌరస్తాలో ఉన్న మారుతి పవన్ మోటార్స్ ఆ, షోరూంలో ఆల్ న్యూ ఎపిక్ లాంచ్ చేశారు గౌరవనీయ ఆదిబట్ల మున్సిపల్ చైర్మన్ గారు మరియు నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అండ్ వైస్ చైర్మన్ యాదగిరి సార్ ఆధ్వర్యంలో జరిగింది. ఆ, మీకు అందరూ తెలిసిన విషయమే, మారుతి కార్లు అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అండ్ యంగ్ డ్రైవింగ్ చేసే వాళ్ళకు చాలా ఆ, అనుభూతితోనే ఉన్న కార్లు సప్లై చేస్తారు మారుతి వాళ్ళు. ఆ, ఈ స్విఫ్ట్లో ఒక గొప్పతనం ఏంటి అంటే ఆ, స్టార్టింగ్ మోడల్ నుంచే మేము సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఇస్తున్నాము. బేసిక్ వేరియంట్ నుంచి, అంటే ఎల్ఎక్స్ఐ వేరియంట్ నుంచి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఇస్తుంది, సేఫ్టీ ఇంపార్టెంట్ విషయంలో. అలాగనే పికప్ ఎక్కువ ఇచ్చి, అంటే జనరల్గా కార్లు అనగానే డీజిల్ వేరియంట్ ఎక్కువ మంది ఇష్టపడతారు. దానికి కాంపిటీషన్గా మారుతి కొత్త ఇంజన్ లాంచ్ చేసింది, జనరేషన్ జీ అని. దాంట్లో మీకు ఇనిషియల్ పికప్ బాగుంటుంది. టార్క్ టార్క్ వల్ల అది లో స్పీడ్లో హైయెస్ట్ పవర్ వస్తుంది అన్నమాట. దానివల్ల మీకు మైలేజ్ బాగా ఇస్తుంది. ఆ, ఈరోజు ఆ, పవన్ మోటార్స్ యాజమాన్యం తరఫున చైర్మన్ గారికి అండ్ వైస్ చైర్మన్ గారికి అభినందనలు చెప్ thank కృతజ్ఞతలు చెప్పుకుంటూ, thank you very much. Thank you.
మా.